నమస్తే, welcome to our channel. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంత్రే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారు అంటారు. చెప్పుకోవడానికి ఆకాశంలో సగం అవకాశంలో సగం అని చెప్పి చాలామంది స్పీచ్లు ఇస్తూ ఉంటారు. మరి నిజంగా అలాంటి పరిస్థితి ఇప్పుడు నేటి సమాజంలో ఉందా? మహిళలు వాళ్ళకున్నటువంటి వివక్షతను దాటుకొని మరి ముందుకు వెళ్ళగలుగుతున్నారా? చాలా వరకు పరిస్థితులు మారినా కూడా ఎక్కడో ఒక చోట కొన్ని సంఘటనలు ఇంకా మహిళలను కించపరుస్తూనే ఉన్నాయి. సో మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి నేటి సమాజం ఎలా ఉంది? ముందుగా అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం అండి మధు మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే అమ్మా.
మార్చి ఎనిమిదిన మహిళల కోసం ఒక రోజుని కేటాయించడం జరిగింది, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పి. మరి ఆ ఒక్క రోజు మాత్రం మహిళల కోసం చాలామంది బయటకు వచ్చి చాలా రకాల స్పీచ్లు ఇస్తూ ఉంటారు. ఆకాశంలో సగం అవకాశంలో సగం అంటారు. నిజంగానే మరి అలాంటి పరిస్థితి ఉందా? ఇప్పటికీ కొన్ని చోట్ల మహిళలు మరి చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మారాలి అంటే మరి ఏ విధంగా ముందుకెళ్ళాలంటారు? సో అసలు మహిళా దినోత్సవం గురించి మీరేం చెప్తారు?
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మా తల్లులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు, వాళ్ళ పాదాలకు వందనాలు. నేను అంటుండేది ఏంటంటే, ఇది ఒకరోజు ముచ్చటో రెండు రోజుల ముచ్చటో కాదు. ఈరోజు ఆడవాళ్ళ యొక్క పాత్ర మనము పాత కథల్లో చూసాము. ఆడవాళ్ళ యొక్క చరిత్ర బాగా తేరిపార చూస్తే అర్థమవుతుంది. భారతదేశంలో గొప్పగా చెప్పుకోగల మహిళామణులు మనకి హిస్టరీ లేకపోతే ఒక ముగ్గురు అవుపడతారు. ఆ ముగ్గురులో ఒకరైతేనేమో ఝాన్సీ లక్ష్మీబాయి మహిళామణి, ఝాన్సీ నగరాన్ని లక్ష్మీబాయి సిపాయిల తిరుగుబాటులో తలుచుకుంటాం. ఆమెకంటే ముందు మన తెలుగు మహిళ అయినటువంటి కాకతీయ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి రాణి రుద్రమదేవి గురించి అమోఘంగా ఎంత చెప్పినా తక్కువే. కాంగ్ కాకతీయ సామ్రాజ్యం ఎంతవరకు విస్తరించింది కూడా అందరికీ తెలిసిందే. తర్వాత రుద్రమదేవి కూడా మహారాణిగా తన యొక్క సేవలు భారతదేశంలో ఎవరికి ధీటుగా, అంటే రాజ్యపాలనలో కానీ, రాజ్య అభివృద్ధిలో కానీ, రాజ్య విస్తరణలో కూడా అమోఘమైనటువంటి ప్రతిభా పాటవాలు చూపించింది రాణి రుద్రమదేవి. తెలుసుకోవాలి. దాని తర్వాత మనకి నాయకురాలు నాగమ్మ పల్నాడు చరిత్రలో తొలి మహిళా హోంమంత్రి ఆమె. అంటే సైన్యాన్ని నడిపించడంలో ఆమె కూడా ఒక దిట్ట మహిళా హోంమంత్రిగా పనిచేసింది. అదే పల్నాడు చరిత్రలో తీసుకుంటే మగువ మాంచాలి ఉంటుంది. అదేవిధంగా శివాజీ తల్లి అయినటువంటి జిజియాబాయిని ఎంత పొగిడినా తక్కువే. అందువల్ల సావిత్రిబాయి పూలే ఉంటుంది. అంటే బాపు జ్యోతిరావు పూలే మిస్సెస్ సావిత్రిబాయి గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అదేవిధంగా ఆజాద్ హింద్ ఫౌజ్లో చూసుకుంటే మనకి లక్ష్మీ సెహగల్ ఉంటుంది. అంటే ఒక దేశ స్వతంత్రోద్యమంలో ఆడవాళ్ళకి ఒక సైన్యం దళం ఏర్పాటు చేసి సుభాష్ చంద్రబోసు ఆమె కెప్టెన్గా పెడతాడు. ఆమె ఎన్ని బాధలమైనా భరాయించింది ఆమె దేశ స్వతంత్రం కోసం. ఆమెని లక్ష్మీ సెహగల్ ఆమె కెప్టెన్గా వ్యవహరించిన చరిత్ర. అంటే ఏ దేశ చరిత్ర చూసినా ఆడవాళ్ళు లేకుండా ఆ రాజ్యాలు మనుగడ లేచినటువంటి సందర్భమే లేదు. కానీ ఇప్పుడు కూడా ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి గుర్తించిన నూట తొంభై మూడు దేశాలే కాకుండా ప్రపంచంలో గుర్తింపు పొందని దేశాల్లో కూడా ఆడవాళ్ళు రూలింగ్ చేసేటటువంటి దేశాలన్నీ ఘనమైన ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్నాయి. అన్ని రంగాల్లో కూడా ఆడవాళ్ల చేతుల్లో ఉన్నటువంటి రాజ్యాలు, ఆడవాళ్ళ ఫిఫ్టీ పర్సెంట్ పరిపాలన ఉన్న దేశాలన్నీ కూడా అగ్రస్థానంలో నడుస్తున్నాయి. ఇది నడుస్తున్న చరిత్ర. అంటే ఇంట గెలిచి రచ్చగలమంటారు. కుటుంబాన్ని అంతటినీ పోషించేటటువంటి మహిళలకి రాజ్యపాలన చేయటం అనేది వంటింట్లో గరిటె తిప్పి గరిటె తిప్పటమే కష్టం, కానీ రాజ్యాన్ని పరిపాలించడం చాలా ఈజీ. అందువల్ల ఏంటంటే నేనంటుండేది ఏంటంటే ఈరోజు మహిళా దినోత్సవం మనం చూసుకుంటే ఈరోజు దాన్ని గౌరవం, దా వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నారు. ఈరోజు రచనా రంగంలో తీసుకున్న, స్పోర్ట్స్ రంగంలో తీసుకున్న, ఏ రంగంలో తీసుకున్నా ఫిఫ్టీ ఫిఫ్టీ, మీరు ఎంతమంది ఉన్నారో మాకు కూడా సగం ఇవ్వండి అంటే కనీసం ఆడవాళ్ళు సగం మంది ఉన్నారు. భారత పార్లమెంట్లో భారతదేశ విషయానికి వస్తే కనీసం వాళ్ళకి రిజర్వేషన్ బిల్లు పాస్ చేసేదానికి మనకి ఎంత టైం పట్టిందో, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇవ్వాల. థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఆమోదం పొందటానికే ఏళ్లకు వీళ్ళు గడిచిపోయింది. కానీ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ అవి అమలు అవుతున్నాయి అంటే అమలు కావు. మనకి భారత పార్లమెంట్ తీసుకుంటే థర్టీ త్రీ పర్సెంట్ ఎంపీలు ఉన్నారా? రాజ్యసభ తీసుకుంటే థర్టీ త్రీ పర్సెంట్ ఎంపీలు ఉన్నారా? అసెంబ్లీలు తీసుకుందాము, థర్టీ త్రీ పర్సెంట్ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మహిళలు ఉన్నారా? ఏ రాష్ట్ర అసెంబ్లీ చూసినా, ఏ రాష్ట్ర శాసనసభ చూసుకున్నా, ఏ భారత పార్లమెంట్లో కానీ, రాజ్యసభ కానీ, లోక్సభ కానీ, రాష్ట్ర అసెంబ్లీలో కానీ మహిళలకు దక్కాల్సిన వాటర్ మంత్రిమండలే తీసుకున్నా కూడా సగప సగం వాళ్ళకే ఇవ్వాలిగా. అంటే ఆడపిల్లలంటే అబలు కాదు, అపరకాళికలు. ఇవాళ మనం హిస్టరీలో చదువుకున్నాం, ఆది పరాశక్తుల గురించి మనం తెలుసుకుంటాం. అష్టాదశ శక్తిపీఠాలన్నీ ఎవరి? ఆడవాళ్ళే కదా. అష్టాదశ అంటే పద్దెనిమిది శక్తిపీఠాలు. మనకి సింహళ దేశంతో మొదలు పెట్టుకుంటే పాకిస్తాన్లో ఉండేటటువంటి శక్తిపీఠాలన్నింటిని కూడా అంటే వంగి వంగి దండం పెట్టేటటానికేం ఆడవాళ్ళు కావాలా? మహిషాసుర మర్దని అంటారు, దుర్గామాతను కొలుస్తారు, దసరా వస్తే పూజ చేస్తారు. కష్టం వచ్చినప్పుడేం ఆడవాళ్ళు కావాలా అంటే ఆస్తిలో వాటా అడగాలన్నా, ఆస్తిలో సగం వాటా ఇయ్యాలన్నా హక్కుల కోసం పోరాడాల్సి ఉన్నదంటే, చదువుకోవాలన్నా పర్మిషన్ అడగాల్సిందనంటే భయ భయంగా బతకాల్సినటువంటి దుస్థితి. అలా నీకు కవయిత్రి మొల్లను చూసాం. రామాయణాన్ని సంస్కృతంలో ఉన్న వాల్మీకి మహర్షి రాసిన రామాయణాన్ని తెలుగులో అనువదించింది. ఇవాళ స్పోర్ట్స్ కోటా కింద చూశారు మీరు. కోనేరు అంపిని తీసుకోండి, అమ్మాయి ఎంత ఎత్తుకెదిగిందో. ఆ విధంగా చెప్పుకుంటే అన్ని రంగాల్లో ఆడపిల్లలు అవకాశాలు ఇస్తే అందిపుచ్చుకొని అందనంత ఎత్తుకెదిగినటువంటి.
ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా ఆడవాళ్ళు ముందుకెళ్తున్న పరిస్థితి, ఈవెన్ మగవాళ్ళ కన్నా కూడా. అంటే టెక్నాలజీలో కూడా వాళ్ళు నూతన టెక్నాలజీని అందిపుచ్చుకొని ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పటి వరకు చూపిన లింగ వివక్ష వల్ల ఆడవాళ్ళ సంఖ్య కూడా ఇప్పటికి తగ్గిపోయింది. సో ఇప్పటికీ ఆ లింగ వివక్ష అలానే కొనసాగుతుంది. సో మీరేం చెప్తారు, దాన్ని రూపుమాపడం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలంటారు?
ఇప్పుడు ఒక మొక్క మొలవాలంటే భూమి కావాలి. ల్యాబుల్లో మొక్క మొలిసి దానికి కావాలి. ఒక మొక్క మొలవాలంటే ఒక భూమి అనేది ఉండాలి, మట్టి ఉండాలి. మానవుల యొక్క అది మేల్ ఫిమేల్, ఆడవాళ్ళ మగవాళ్ళ అనే జననం కావాలంటే ఒక తల్లి గర్భం ఉండాలి. అందువల్ల ఆడపిల్లల్ని గౌరవించాలి. ఫస్ట్ ఆ గౌరవం అనేది ఇంటి నుంచే మొదలవ్వాలి. ఈరోజు ఆడపిల్లలంటే ఆట వస్తువులుగా, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే యాళ్ళుగా దానికే వాడుకుంటున్నారు. అందువల్ల ఆడదే ఆడదానికే శత్రువు అన్నట్టు అవి బాయ్కాట్ చేయాలి మహిళా మనులు కూడా. కొంతమంది ఆడవాళ్ళు కూడా మీరు చూస్తున్నారు, డబ్బుల కోసము సినిమాల్లో వాళ్ళు నటించే చేసే హావభావాలు కానీ, తర్వాత డబ్బుల కోసము కొన్ని యాళ్ళు ఇస్తారు, జుగుప్సాపకరమైన యాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఒకరు ఇద్దరు యాళ్ళ మీద లెక్కెట్టచ్చు, ఒక ఇరవై మంది ఉంటారు. కోట్ల మంది ఉన్నటువంటి దేశాల్లో అటువంటి అటువంటి వాళ్ళు ఉంటారనమాట. అటువంటి వాళ్ళు లెక్కలోకి తీసుకోబడలే. అటువంటి వాళ్ళు బొమ్మలు ఎక్కడ పెడితే అవుపడతా ఉంటాయి. కాబట్టి ఆడదానికి ఆడదే శత్రువు అని దాన్ని త్వజించాలి ఫస్ట్. అది కూడా ఒకటి ఉంటుందన్నమాట. రెండు పార్శ్వాలు చూడాలి. చెయ్యికి మనకి ఎర్రగా ఉంటుంది అరిచెయ్యి, అంటే బ్యాక్ సైడ్ నలుపు కూడా ఉంటుంది. గురిగింజ సామెత అనేది మర్చిపోకూడదు అనమాట. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అన్ని రంగాల్లో ముందుండే అవకాశాల్లో ముందున్నప్పుడు చెడుకు కూడా దూరంగా ఉండాలి. దాన్ని కూడా ఆడవాళ్ళు విపరీతంగా అలా చేసే వాళ్ళ మీద ఎదురుదాడి చేయాలి. హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు చెడును ప్రోత్సహించేటటువంటి దృశ్య మాలికలు కానీ, చెడును ప్రోత్సహించే పాటలు కానీ ఇవి ఉన్నప్పుడు వాటి మీద కూడా యుద్ధం ప్రకటించాలి. అంటే అంటే రాచపుండు లాంటిది అన్నమాట. అది రాచపుండు అంటే ఒక క్యాన్సర్ రోగాన్ని రాచపుండు అంటారు. అది సమాజానికి పెట్టిన క్యాన్సర్ లాంటిది. వాటి మీద కూడా యుద్ధం ప్రకటించినప్పుడు అటువంటి వేకు పోకుండా డబ్బులు ఇస్తే ఏదంటే అది చేస్తారా? చేయకూడదు కదా. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఏ బట్టల యాడ్ వచ్చినా, నగల యాడ్ వచ్చినా, రియల్ ఎస్టేట్ యాడ్లు వచ్చినా చూడండి, ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తువుగా చూస్తున్నారు. దాన్ని కూడా గ్రహించాల మహిళామణులు.
ఇప్పుడు కాలం మారుతున్న కొద్దీ ఆడవాళ్ళలో కూడా చాలా మార్పులు వచ్చాయి. అలాగే అన్ని రంగాల్లో కూడా ఇప్పుడు దూసుకుపోతున్న పరిస్థితి.
మహిళల్లో కూడా మహిళల ఆలోచన విధానంలో కూడా మార్పులు వచ్చాయి. పట్టణాల వరకు ఓకే, ఇంకా కొన్ని కొన్ని పల్లెటూర్లలో అలాంటి ప్రాంతాల్లో ఆచారాలని చెప్పి ఆడవాళ్ళని వంటగదులకే పరిమితం చేయటం కావచ్చు, వాళ్ళు ఇంకా మార్పు రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. దానికి అంటే ఎలాంటి కార్యక్రమాలు చేపడితే వాళ్ళు వాళ్ళలో మార్పు వచ్చే అవకాశం ఉంటుందంట?
నేననేది గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మహిళలు ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఆడవాళ్ళు మగవాళ్ళ కంటే త్రీ టైమ్స్ ఎక్స్ట్రా కష్టపడతారు. అంటే పొలాల్లో పనిచేస్తారు, ఇంటి దగ్గర వంటింట్లో పనిచేస్తుంటారు, పిల్లలు అన్నీ మగాళ్ళ కంటే కూడా ఎక్కువ కష్టపడతారు గ్రామీణ మహిళ ఆడవాళ్ళు. ఏం తక్కువ అంచనా వేయకూడదు. అదేవిధంగా నేననేది ఈరోజు మనకి గొప్ప మహిళా మండరాలు ఉంటుంది. ఒక ఆమె మనకు బెంగళూరులో ఉంటుంది, బయోకాన్ అనే ఒక కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీ ఎండీ గారిని చూడండి, ఆ కంపెనీలో ఉద్యోగస్తురాళ్ళందరూ కూడా అరవై శాతం మహిళలే ఉంటారు. ఆమె అన్మ్యారీడ్ ఉమెను, అరవై శాతం మహిళలకే ఉద్యోగాలు ఇస్తుంది. అందువల్ల చాలామంది మహిళా పారిశ్రామికవేత్తలు లింగ వివక్షతకి పాల్పడుతున్నారు. కాబట్టి మనమే పారిశ్రామికవేత్తలుగా మారి ఆడపిల్లలకి మనమే ఉపాధి చూపుద్దామని టెక్స్టైల్స్ రంగంలో చూస్తున్నాం. అంటే ఈ మహిళా పారిశ్రామికవేత్తలు ముందు ఆలోచించాల్సిన హండ్రెడ్ పర్సెంట్కి వెళ్ళిపోవాలి. అంటే కొన్ని చోట్ల అవసరం, మగవాళ్ళు లేకుండా అన్నీ ఆడవాళ్ళే చేయలేరు కాబట్టి కొన్ని సందర్భాల్లో వాళ్ళని పెట్టుకొని మ్యాక్సిమం ఏంటంటే మహిళా పారిశ్రామికవేత్తలు ఉండే చోట మ్యాక్సిమం పర్సంటేజ్ అట్లీస్ట్ నేను చెప్పాను కదా సిక్స్టీ ఫార్టీ రేషియో, ఒక సిక్స్టీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ దాకా ఆడపిల్లల చేత ఉపాధి కల్పించి వాళ్ళని, అంటే దొరక్కపోవచ్చు కొన్ని చోట్ల స్కిల్డ్ మ్యాన్ పవర్ కూడా దొరక్కపోవచ్చు అనమాట. అందువల్ల అన్ని రంగాల్లో ఆడవాళ్ళు రావటం, ఇప్పుడు అవకాశాలు ఆకాశం దాకా ఉన్నాయి, ఈరోజు అంతరిక్షం దాకా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మనకి సునీత మేడం చూస్తాం, అంతరిక్షంలో ఎన్ని రోజులు ఉండి ఒక సైంటిస్ట్, గొప్ప సైంటిస్ట్. అట్లా నేననేది ఏంటంటే విమానాలు నడుపుతున్నారు, ఫ్లైట్లు నడుపుతున్నారు, ఎయిర్ హోస్ట్లుగా పనిచేస్తున్నారు, నర్సులుగా పనిచేస్తున్నారు. ఆడవాళ్ళు లేని రంగం ఏముంది? టీచింగ్ ఫీల్డ్లో చూస్తే ఆడవాళ్లే బాగా చెప్తారు, యూనివర్సిటీల్లో పోతే ఆడవాళ్లే అద్భుతంగా చెప్తారు టీచింగ్, మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళే అద్భుతంగా చెప్తారు. అంటే ఏ రంగం చూసుకున్నా రాజకీయ రంగంలో కూడా శా శాసనాలు చేసే చట్టసభల్లో కూడా ఆడవాళ్ళు అద్భుతంగా మాట్లాడతారు. అంటే ఒకరు ఇద్దరు ఉంటారు, ఎందుకంటే చదువు రాదు, శాకిని అంటే పద్మిని జాస్తి శంకి అట్లా అంటారు కదా, ఒకరిద్దరిని అవి పెద్ద చెప్పుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళ గురించి. మ్యాక్సిమం నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళు సమయస్ఫూర్తితోనే మంచి పదాలే మాట్లాడతారు. ఇంకా ఒకరు ఇద్దరు ఉంటారు, అది మనం అంటే బీపి గింజలో రాళ్ళు ఉన్నట్టు మంచి ఒడ్లలో తాలు ఒడ్లు కూడా ఉంటాయి కదా, ఆ తరకలు ఆ తరకలను మనం ఏం చేయలేం. అందువల్ల ఏంటంటే సమాజం అన్నాక మంచి చెడులు రెండూ ఉంటాయి, మంచిని తీసుకోవాలా, చెడుని ఉతకాలి. అందువల్ల నేనంటుండేది ఏంటంటే ఆస్తిలో సమాన హక్కు తెచ్చుకున్నారా, చదువుకుంటున్నారా ఆడపిల్లలు? ఈరోజు చదువుకున్న ప్రతి వాళ్ళు కూడా మాట్లాడలేకపోయినంత మాత్రాన వాళ్ళు అవేకులు కాదు, చి వీళ్ళతో మనకెందుకు అని తిరిగిపోతారు, చెడుకు దూరంగా పోతారన్నమాట. వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ యొక్క శక్తి చూపిస్తారు.
అండ్ ఫైనల్గా మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు ప్రభుత్వాలు కూడా అంటే ఇప్పటికే చట్టసభల్లో రిజర్వేషన్ కోసం కావచ్చు, మహిళలను ఇంకా ముందుకు తీసుకురావడం కోసం ప్రభుత్వాలు కూడా ఇలాంటి వాటికి సహకారం అందించి ఉండాలంటారా?
అవునమ్మా, ఇప్పుడు మహిళా విశ్వవిద్యాలయాలు ఉంది, మహిళా కాలేజీలు ఉన్నాయి. ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు మన తిరుపతిలో ఉంటుంది మహిళా యూనివర్సిటీ, అందరూ ఆడపిల్లలకే ఇస్తారు, అంతే కదా, తప్పేముంది? అంటే అవకాశాల్లో సగం ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలి. చట్టసభల్లో ఫుల్ఫిల్గానే అయితే ఆడవాళ్ళ హక్కులు వస్తాయి. అంటే రా శాసన వ్యవస్థలో ఆడవాళ్ళు లేకుండా ఆర్థిక వ్యవస్థలోకి ఆడవాళ్ళు ఉపాధి చూపిస్తామంటే కుదరదు. ముందేం చేయాలంటే రాజకీయములో శాసన వ్యవస్థలో అడుగు పెట్టాలి. యాభై పర్సెంట్ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండరనుకోమ్మ ఆంధ్రప్రదేశ్ సభలో, దాంట్లో అట్లీస్టు ఫిఫ్టీ పర్సెంట్ రేషియో అంటే తొంభై మంది ఆడపిల్లలు ఉన్నారా అంటే లేరు కదా, మహిళా మనులు లేరు కదా. అట్ట చట్టసభల్లో శాసనసభల్లో శాసనాలు తయారు చేసేటటువంటి సభల్లోకి ఆడవాళ్ళు కానీ ఎంటర్ అయిపోయారంటే అక్కడ కూడా పురుషాధిక్య ప్రపంచమే. ఇళ్ళల్లో ఆడవాళ్ళని పెట్టి మా వెనక పక్కన మగవాళ్ళు రాజకీయం చేస్తుంటారు, ఇలా సర్పంచులుగా ఉంటారు. అంటే స్థానిక సంస్థల్లో అన్నింటిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కోటా ఉంటుంది. దాంట్లో ఏం చేస్తారంటే వెనక పక్క మగవాళ్ళు నడిపిస్తారు, ఆడవాళ్ళు దిష్టి బొమ్మలుగా పెడతారు. వాళ్ళకి శక్తి ఉన్నా చేయనీయరు. అంటే పురుషాధిక్య ప్రపంచం అనేది నేటికి కొనసాగుతుంది. దాని నుంచి ఇంకా బయటపడాలి, స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే స్థాయికి ఉండాలి. అందువల్ల ఏంటంటే దాన్ని కూడా ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు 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 ఇరవై ఒక శతాబ్దంలో ఎదురు ఎదురు తిరుగుతున్నారు. మ్యారేజ్ విషయాల్లో కానీ, చదువు విషయాల్లో కానీ, ఆస్తి పెంపకాల విషయాల్లో కానీ ఎక్కడ కూడా ఆడపిల్లలు తగ్గటం లేదు. ఎదిరించి అడుగుతున్నారు తల్లిదండ్రుల్ని. ఇప్పుడు మ్యారేజ్ జరిగేటప్పుడు నేను చాలా సందర్భాల్లో చూస్తున్నా, వాళ్ళ సొంత అన్నదమ్ముల్ని అడుగుతున్నారు, ఏదో కొంత డబ్బులు ఇచ్చి పంపిద్దామంటే ఏం కుదరదురు అబ్బాయి, మీ ఆవిడ తెచ్చింది ఏమన్నా నాకు ఇస్తావా, నాన్నకున్న ఆస్తులు నీకెంతో నాకు అంతే అంటున్నారు. వాళ్ళ ఆవిడ తెచ్చింది వాళ్ళకి ఇవ్వరు కదమ్మా. అందువల్ల ఆడపిల్లలు ఎదురు తిరుక్కుంటారు ప్రతి చోట కూడా. వాళ్ళు కూడా స్వతంత్ర భావాలతోటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టడానికి నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. కాబట్టి కొన్ని దేశాలైతే నాకు తెలిసినంతవరకు ఆడవాళ్ళు రూలింగ్ చేస్తున్న దేశాలే ఆర్థికాభివృద్ధిలో ముందుండయని మాత్రం నేను బల్ల గుద్ది చెప్పగలను. అంటే అదెందుకు చెప్తా, కలకంట కన్నీరు వలికిన ఆ ఇంట సిరి ఉండజాలదని పెద్దోళ్ళు ఏదన్నారో అది సత్యం. ఇవాళ మనం చూస్తున్నాం కదమ్మా, ఎన్టీఆర్ ట్రస్ట్ భువనేశ్వరి మేడం గారు ఎలా నడిపిస్తున్నారో మన అందరికీ తెలుసు, ట్రస్ట్ ఎన్టీఆర్ ట్రస్ట్. అదేవిధంగా స్వర్ణ భారతి ట్రస్ట్ ఉంది ఇక్కడ నెల్లూరులో, వెంకయ్యనాయుడు వాళ్ళు డాక్టర్ వాళ్ళు చేస్తారు. అదేవిధంగా ఇంకో ట్రస్ట్ కూడా ఇవాళ కంపెనీ హెరిటేజ్ కంపెనీ లోకేష్ వాళ్ళ మిస్సెస్ ఎంత అద్భుతంగా నడిపిస్తుంది, హెరిటేజ్ కంపెనీ అమ్మాయి నడిపిస్తుందిగా.
అందువల్ల లోకేష్ వాళ్ళు మిస్సెస్ నడిపిస్తుంది హెరిటేజ్ కంపెనీని, అదేవిధంగా ట్రస్ట్ని భువనేశ్వరి మేడం నడిపిస్తుందా అంటే నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ అర్థం చేసుకోండి. దేనికి తీసిపోరు, అవకాశాలు ఇస్తే అందనంత ఎత్తుకి ఆకాశం అంత ఎత్తుకి మహిళామణులు ఎదగతారన్న దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. అవకాశం ఇచ్చి చూడండి.
Right, thank you so much.
నమస్కారం.